Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part seventy. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ రాత్రి ఆ జంట ఒక్కటి కాలేదు, కానీ ఒక్కటిగా ఒకరిని ఒకరు హత్తుకొని నిద్రిస్తున్నారు. కానీ వాళ్ళకి ఉన్న శత్రువుల గుండెలు రగిలిపోతూ ఉన్నాయి. అక్కడ ఏదో జరిగిపోయి ఉంటుంది. వాళ్ళు ఒక్కటైపోయారని భావిస్తున్నారు. నీల్ మల్హోత్రా గడిచే ఒక్కో క్షణాన్ని గుండెకు గుచ్చుకునే ముళ్ళులా భావిస్తున్నాడు. అతడికి సహించలేని ఊహ కళ్ల ముందు కదలాడుతూ కనిపిస్తుంది. విక్రాంత్ అనన్యని పెళ్లి చేసుకున్నాడు. అది కూడా తాను చూస్తుండగా చేసుకొని కోలుకోలేని దెబ్బ కొట్టాడు. వాడు చేసిన దారుణాలు చాలవు అన్నట్టు నేరుగా వచ్చి తనకి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళాడు. వాడు అనన్య భర్త హోదాలో ఆమెను సొంతం చేసుకుని శోభన వేడుక ఆనందంగా అందుకుంటూ ఉంటాడు. నా అనన్య నాకు మాత్రమే సొంతం అనుకొని ఇన్నేళ్లుగా పిచ్చివాడిలా ఎదురు చూస్తున్న నాకు నాకు దక్కకుండా అనన్య వాడిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు వాడికి దాని అందాన్ని అర్పిస్తూ ఉంటుంది. ఇద్దరూ ఒక్కటై కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. హద్దులు లేని సుఖాన్ని అనుభవించి వాళ్ళు గెలిచాము అనుకుంటూ ఉంటారు. నో, నేను తట్టుకోలేకపోతున్నాను అని వికృత ఆలోచనలు, అసహ్య ఊహాగానాలు చేసుకుంటూ జుట్టు పీక్కుంటూ అరుస్తూ ఆవేదన పడుతూ ఉన్నాడు. అక్కడే ఉన్న కమల్ మల్హోత్రా కొడుకుని కంట్రోల్ చేస్తూ, నీల్ వద్దురా, నువ్వింకా వాళ్ళ గురించి ఆలోచించకు ప్లీజ్ రా. నీకేం తక్కువ చెప్పు. నువ్వు ఆ విక్రాంత్ కంటే సంపన్నుడివి. నువ్వు కోరితే వందల మంది నీ ముందు క్యూ కడతారు. అనన్యని మర్చిపో. ఆమె ఇప్పుడు ఆ మెంటల్ ఫెలో భార్య. వాడు ఊరుకోడు. దాని జోలికి వెళ్లకు, నిన్ను వాడు విడిచిపెట్టడు. నీకేదన్నా జరిగితే నేను తట్టుకోలేను. అర్థం చేసుకుని దాన్ని వదిలేయ్. నువ్వన్నట్టు వాళ్ళిద్దరూ ఒక్కటై ఉంటారు. ఇంకా దాన్ని కోరుకోవడం కరెక్ట్ కాదు. నేను చెప్పింది విను అని అతన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంటే నీల్ ఆవేశంగా అక్కడ వస్తువులు నాశనం చేస్తూ, అంటే ఏంటి మీరు అనేది? వాడు చేసింది మర్చిపోయి పిరికివాడిలా కూర్చోమంటారా? నేనంత చేతకాని వాడిని అనుకుంటున్నారా? మీరు అనుకున్నట్టు నేను దాన్ని కోరుకోను డాడ్. నాకు అనన్య ఫ్రెష్గా కావాలి. కన్నెపిల్లల నా సొంతం అవ్వాలి అనుకున్నా, వాడి భార్యగా కాదు. ఛీ, ఆ మాట కూడా వినలేను. కానీ వాడు భార్యగా అనన్యని సొంతం చేసుకుంటే పోనీలే అని వదిలేస్తాను అనుకున్నావా? నన్ను వాడు టార్చర్ పెట్టాడు.
చేసి చిత్రవద చూపించాడు. నేను చూస్తుండగా దాన్ని ముద్దులాడుతూ నన్ను ఏడిపించాడు. అలాగే నిన్ను ఎంత భయపెట్టాడు. వదులుతానా? ఛాన్సే లేదు. దాన్ని వదలను. వాడిని అంతకంటే వదలను. ఎవరైనా అనన్య నీడని తాకితేనే నేను తట్టుకోలేను. అలాంటిది ఇప్పుడు దానితో పక్కని పంచుకున్న విక్రాంత్ని వదిలేస్తానా? ఆరేళ్లు పిచ్చోళ్ల దానికోసం ఆరాటపడ్డాను. నాకు అది దక్కలేదు డాడ్, తట్టుకోలేకపోతున్నా అని అరిచాడు. అంతే. కమల్ నీల్ వైపు భయంగా చూస్తూ, అంటే ఇప్పుడు నువ్వనేదేంటి? వాడు అనన్యని పెళ్లి చేసుకొని ఈ రాత్రి దాంతో శోభనం అయిపోయినా ఆ పిల్ల కోసం పిచ్చివాళ్ల ఆరాటపడుతూ ఉంటావా? ఇంకా దాని మీద కోరిక ఉందా నీకు? అంటే ఎలా అయినా దాన్ని ఎత్తుకొస్తానంటావా? ఎందుకొచ్చిన గొడవరా మనకి? నేను వాడి సంగతి అర్థం చేసుకుని చెప్తున్నా. వాడితో గొడవద్దు, ప్రమాదం అని నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. నీల్ మండిపోతూ, ఛీ, ఏమంటున్నావు? అనన్యపై కోరిక కాదు కాదు, దాని మీద ఉన్న కోరిక నశించింది. కేవలం పగ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాను. అది నన్ను కాదు అంది. నన్ను గదిలో బంధించి వాణ్ణి పెళ్లాడింది. నాకు దక్కకుండా వాడికి దక్కింది. వాడు గెలిచాడు. డాడ్, వీల్లేదు. వాడు గెలిచిన సంతోషంగా ఉండలేడు. అది సుఖంగా అస్సలు ఉండదు. వాడికి సంతోషం లేకుండా చేస్తాను. అనన్యని నాశనం చేస్తాను. వేరొకడు ఎంగిలి చేసిన పండు నేను తింటానా? లేదు. అందుకే కోరిక చచ్చిపోయింది. పగ పుట్టుకొచ్చింది. ఎలా అయినా అనన్య విక్రాంతికి కాకుండా చేస్తాను. వాడిని పిచ్చివాణ్ణి చేస్తాను, చూస్తూ ఉండు అని కమల్ మల్హోత్రా ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా ఆవేశంగా అంతా రాత్రి మీద కార్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. కమల్ మల్హోత్రా తల పట్టుకొని వీడు ఆ పిల్ల మీద ఇష్టాన్ని పగగా మార్చుకొని మరింత కోపంగా ఉన్నాడు. ఏం చేస్తాడో ఏంటో. ఆ విక్రాంత్ ఎంత ప్రమాదకరమైన మనిషి. వాడితో గొడవ పెట్టుకుంటే నష్టపోయేది నీల్. ఆ సంగతి వాడికి ఎలా అర్థమవుతుంది అని అతడి దిగులంతా. మాలినికి ఫోన్ చేసి చెప్పాడు. ఆమె మనసులో సంతోషపడింది. కానీ బయటకు నేను నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరు టెన్షన్ అవ్వకండి, మీ హెల్త్ అసలే బాలేదు, నేను చూసుకుంటా అని మాట ఇచ్చింది. నీల్ మల్హోత్రా నగరమంతా పిచ్చివాళ్ల తిరుగుతూ జరగని శోభనం జరిగిపోయింది అనుకుంటూ ఉన్నాడు. అతడికి మాలిని చాలాసార్లు ఫోన్ చేసింది, కానీ అతడు రెస్పాండ్ అవ్వలేదు.
భువన గదిలో ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంది. ఆమె తల్లి ఎంత నచ్చ చెప్పినా వినడం లేదు. సదానందంకి చాలా మంటగా ఉంది. అల్లుడు ఇంత పెద్ద షాక్ ఇస్తాడో అనుకోలేదు. ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. ఎవరూ అడ్డుకోలేని పరిస్థితి కల్పించి అంతా చూస్తుండగా ఆ అనన్యని పెళ్లి చేసుకుని తమకి హ్యాండ్ ఇచ్చాడు అని విచారిస్తూ కూతురికి ఆశ వదులుకోమని చెప్పేసి మాలిని పిలుపుతో ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నంలో అక్కడికి చేరుకున్నాడు. గాయత్రి అక్క బాధ పడుతుంటే చూడలేకపోయింది. భువన గాయత్రితో మాట్లాడలేదు. రాజీని కూడా బయటకు వెళ్ళమని చెప్పి గదిలో ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటే ఆమెకు ఎవరో ఫోన్ చేశారు. భువన కోపంగా ఫోన్ తీసింది. అవతలి వాళ్ళు ఏం చెప్పారో ఏమో ఉన్నట్టుండి ఆమె కన్నీళ్లు పెట్టుకోవడం మానేసి కోపం ఆవేశం పగగా మార్చుకొని సరే అని ఫోన్ కట్ చేసేసింది. విక్రాంత్ అనన్యని గుండెకు హత్తుకొని నిద్రపోతున్నాడు. తెలతెలవారుతూ ఉండగా అనన్యకి మెలకువ వచ్చింది. ఆమె కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఆమె భర్త విక్రాంత్ రూపం కనిపించింది. అతన్ని ఇష్టంగా చూస్తూ, ఎంత నిర్మలంగా ఉంది నీ రూపు. నువ్వు క్షేమంగా ఉండాలి అంటే నాలాంటి ప్రమాదం నీకు దూరంగా ఉండాలి, లేదా నీకు హాని జరుగుతుంది. అది చూసి తట్టుకునే శక్తి నాకు లేదు విక్రాంత్. అందుకే ఎనలేని నీ ప్రేమ నాకు అందిస్తున్నా. నీకు దూరం అవ్వాలని మొండి చేస్తున్నా. నన్ను క్షమించు, నన్ను వదిలేరా ప్లీజ్ అని కన్నీళ్లు పెట్టుకుంటూ అతడి మంచి నిద్రలో ఉన్నాడు అనుకొని అతన్ని హత్తుకొని, నాకు నువ్వంటే చాలా ఇష్టం విక్రాంత్. నిజానికి నిన్ను విడిచి నేను ఉండలేను, నా వల్ల కాదు, కానీ ఉండాలి. నీకు నా మీద ఉన్న ఇష్టాన్ని దూరం చేయాలి అంటే నేను నీకు దూరం అవ్వాలి, లేదా ఓ నో ఊహించడానికి భయం వేస్తుంది అని చెప్పింది. అతడి నుదుటి మీద గాలికి ఆడుతున్న జుట్టు సరిచేస్తూ ఇష్టంగా అతడి నుదుటిపై ముద్దు పెడుతూ నన్ను క్షమించు అంటూ పైకి లేచే ప్రయత్నం చేసింది. అంతే, విక్రాంత్ టక్కున కళ్ళు తెరిచి ఆమెను ఒడిసి పట్టుకుని దగ్గరికి తీసుకుని ఎక్కడికి అన్నాడు. అనన్య తడబడుతూ ఏంటిది వదులు అని అడిగింది. అతడు నవ్వుతూ, నిన్న నైటే చెప్పాను వదలను అని, మళ్ళీ వదులు అంటావేంటి? టైం చూడు ఎంతైందో, అప్పుడే మేలుకుంటే ఎలా, ఇంకాసేపు నిద్రపో అంటూ కవ్వింపుగా ఆమె చెవులను ముద్దాడుతూ ఉన్నాడు. అనన్య అతడి వెచ్చటి శ్వాసతో చెక్కిలిగిల్లిలు కలిగిస్తూ చిరుముద్దులు కురిపిస్తూ ఉంటే పరవశించిపోతూ అతన్ని అల్లుకుపోవాలని మనసు రెచ్చగొడుతున్నా ఎంతో కష్టం మీద విదిలిస్తూ, ఇదేం ఇదిగో ఇదేం బాలేదు, నా కోపం వస్తుంది, వదులు అని అతడికి దూరంగా జరిగి గది బయటకు వెళ్ళాలి అనుకుంది.
విక్రాంత్ ఆమెకు అవకాశం ఇవ్వకుండా పట్టుకొని, బంగారం నువ్వు ఇంత పొద్దున్నే ఎంత సింపుల్గా శోభనం గది బయటకు వెళ్తే బయట ఎన్నో ఊహలు ఊహించేసుకుంటూ ఆశగా ఎదురు చూస్తున్న మీ మదర్ నా మదర్ ఏమైపోవాలి చెప్పు, కాస్త ఆగు డియర్ అని ఆమె జుట్టు చెరుపుతూ చీర పవిట పిన్ తీసేసి కొంగు జారవేసి ఆమె తలలో పూలన్నీ తీసి అక్కడంతా చిందరవందర చేస్తూ పెట్టుకున్న బొట్టు చెరుపుతూ ఉన్నాడు విక్రాంత్. అనన్య అర్థం కానట్టు చూస్తూ, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నా చీర ఎందుకు ఇలా చేశావు అని అడిగింది. విక్రాంత్ నవ్వుతూ, బయట ఉన్న అత్తయ్య అమ్మకి నీ అల్లరి తెలియకూడదు అంటే ఈ మాత్రం డ్రామా చేయక తప్పడం లేదు. నీకు వాళ్ళ కోసం దిగులు లేదేమో, నాకైతే ఉంది అని చెప్పి ఆమెను అపురూపంగా చూస్తూ I love you Ananya అన్నాడు. ఆమె ఉలిక్కి పడింది, కానీ లవ్ you two అనలేకపోయింది. విక్రాంత్ దిగాలుగా చూస్తూ, నీ మనసులో అనుకుంటున్న మాట నాకు వినిపించిందిలే, నేనేం ఫీల్ అవ్వను అని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకోవాలని చూశాడు. అనన్య ఏదో గుర్తొచ్చినట్టు అతన్ని సూటిగా చూస్తూ అడిగింది, నేనంటే నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు నన్నెందుకు నీ అగ్రిమెంట్తో లాక్ చేశావు? నా కంపెనీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్వాధీనం చేసుకుంటానని భయపెట్టావు. అంత ప్రేమ ఉంటే ఆ అగ్రిమెంట్ వెంటనే క్యాన్సిల్ చేయి అని అడిగింది. అతను నవ్వుతూ, పిచ్చి పిల్ల, నువ్వింకా అగ్రిమెంట్ సంతకం నమ్ముతున్నావా? ఊరికే నిన్ను ఏడిపించాలి, నేను చెప్పిన మాట నువ్వు వినాలని ఆ పేపర్స్పై సైన్ చేయించాను. నిజానికి అవి ఎందుకు పనికిరావు. వాటిలో నేను నీ ఆస్తి అంతస్తు లాక్కుంటున్నా అని ఏమీ రాసిలేదు. కేవలం నీ బాధ్యత నాకు అప్పచెప్తున్నట్టు మాత్రమే ఉంది. నువ్వే చూడు అని ఆ పేపర్స్ తెచ్చి చూపించాడు. అందులో ఎలాంటి తప్పు లేదు. అనన్య రెస్పాన్సిబిలిటీ విక్రాంత్ తీసుకున్నట్టు ఉంది. ఆమె ఆశ్చర్యపోయింది. అతడు నవ్వుతూ, ఇంకా కాగితాలు అవసరం లేదు. నీ మెడలో ఉన్న తాళి నా బాధ్యత గుర్తు చేస్తుంది. నా మనసు నాకు నిన్ను అనుక్షణం గుర్తు చేస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు నన్ను కంట్రోల్ చేసే ఈ పేపర్స్తో నాకేం పని అని నవ్వుతూ వాటిని చింపి పడేశాడు. అనన్యకి అతన్ని గట్టిగా హత్తుకుని thanks చెప్పాలనుంది, కానీ ఇంచు కూడా కదలలేకపోయింది. ఆమె మనసులో ఏమనుకుంటుంది అతడికి తెలుసు. అందుకే ఆమెను గట్టిగా గుండెకు హత్తుకుని, నువ్వు చెప్పాలి అనుకున్న thanks నాకు అక్కర్లేదు, నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి అనన్య అన్నాడు. ఆమె ఆశ్చర్యంగా చూసి అతన్ని విదిలిస్తూ, ఏంటిది, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు? దయచేసి నాకు దూరంగా ఉండు. ఇంకా నన్ను నువ్వు ఏ కారణం చూపించి అయినా కట్టడి చేయలేవు. ఇంకా నువ్వు నా ఆఫీస్కి రానక్కర్లేదు, నేను మేనేజ్ చేసుకోగలను. నీ అవసరం నాకు లేదు. నీకక్కడ ఎటువంటి అధికారం లేదు. నాకు నీ హెల్ప్ అవసరం లేదు.
ఇప్పుడు నాకు పెళ్ళైంది, బోర్డు కమిటీ నన్నేమీ చేయలేరు. సో నువ్వు నా ఆఫీస్కి రావద్దు, నీ పన్ను చూసుకో. నేను నిన్ను విడిచి వెళ్ళడం ఖాయం. నేను నువ్వన్నట్టు ఫ్రాడ్ని పొగర్ని అని ప్రూవ్ చేస్తాను. నన్ను నువ్వే పంపించేసే పరిస్థితి తప్పక వస్తుంది, చూస్తూ ఉండు అని కాస్త కఠినంగా మాట్లాడింది. ఆమె అలా మాట్లాడడానికి ఎంత కష్టపడుతుందో అతడికి తెలుసు. అందుకే చిరునవ్వు నవ్వుతూ కన్ను కొడుతూ అలాగా మేడం, ఆల్ the best అంటూ ఉంటే ఆమె కోపంగా చూసింది. అంతలో బయట తలుపు తడుతున్న శబ్దం వినిపించి అనన్య ఉలిక్కి పడింది. విక్రాంత్ టక్కున బెడ్ మీద వెల్లికిలా పడుకొని దుప్పటి ముసుగేశాడు. ఆమెకేమీ అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉంటే, ఓయ్ పొగరు, పొయ్యి తలుపుతి, ఆ తర్వాత నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చేసే ప్లాన్ చేసుకో, ముందైతే వెళ్ళి డోర్ ఓపెన్ చెయ్యి అన్నాడు. అనన్య అతడి వైపు అర్థం కానట్టు చూస్తూ జారిపోతున్న పవిట చుట్టు పట్టుకుని వెళ్ళి డోర్ తెరిచింది. ఎదురుగా కమలిని గారు, తులసి గారు ఉన్నారు. ఆమెను అలా చూసి ఎంత మురుసుకుపోయారో, తెగ సంబరపడిపోతున్నారు. చూసావో వదినా అని ఒకరినొకరు చెప్పుకుంటూ, సారీరా డిస్టర్బ్ చేశాము, ఏమీ అనుకోకు అన్నట్టు, అల్లుడు గారు ఇంకా నిద్ర లేవలేదా? ఓ పోనీలే పాపం, నైటంతా మేలుకొని ఉంటారుగా. నువ్వు మాతోరా, స్నానం చేసి ఇంట్లో దీపం పెట్టాలి, తులసి పూజ చేయాలి, చాలా కార్యక్రమాలున్నాయి అని హడావిడి చేస్తూ ఆమెను తీసుకుపోతుంటే అనన్య వెనక్కి తిరిగి చూసింది. బెడ్ మీద కళ్ళు మూసుకొని ఉన్నట్టు నటిస్తున్న విక్రాంత్ ఒక కన్ను తెరిచి ఆమెకు స్మైల్ ఇచ్చాడు. అంతే. అనన్య గుర్రుగా చూస్తూ, మొత్తం సీన్ మార్చేశావు కదా అనుకుంది. అక్కడ వాళ్లతో ముందు కదిలింది. ఆమె వెళ్ళాక విక్రాంత్ లేచి కూర్చొని, నిన్న అనన్యతో ఎవరో బ్రెయిన్ వాష్ చేశారు, ఎవరు వాళ్ళు? అసలు అనన్యకి నేను నీల్ మల్హోత్రాని ఇలా చేసిన విషయాలు ఎవరు చెప్పారు తెలుసుకుంటా. ఈ పిచ్చి పిల్ల భయం పోగొట్టి ప్రస్తుతం పెండింగ్ పడిన ఫస్ట్ నైట్ ఘట్టం అనన్య ఇష్టంతో పూర్తి చేసుకుంటా అని ఆలోచిస్తూ ఫ్రెష్ అవ్వాలి అనుకుంటూ ఉన్నాడు. అంతలో అతడికి లాయర్ విశ్వనాథ్ నుండి ఫోన్ వచ్చింది. విక్రాంత్ ఆ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఆయన చెప్పిన మాటలు విని నేలపై చించి పడేసిన పేపర్ పీసెస్ చూసి నవ్వుకుంటూ, వావ్ సూపర్ అనన్య, ఇలా బుక్ అయ్యావేంటి? ఇంకా నన్ను నువ్వు ఎలా ఆపుతావో చూస్తాను అని గట్టిగా ఊపిరి తీసుకొని ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు. బాలు, ఎఫ్ఎం, గోపి విక్రాంత్ వైపు ఆసక్తిగా చూస్తూ, మాకు పెద్ద పార్టీ ఇవ్వాలి సార్ అంటున్నారు. అతడు కూడా వాళ్ళ సంతోషం ఎందుకు పాడు చేయాలని నిన్నేదో జరిగిపోయింది అన్నట్టు నవ్వుతూ, రేయ్ వెళ్ళి ఎవరి పని వాళ్ళు చూసుకోండి, లేదా రౌండ్ పడిపోతుంది అంటూ అదిలించి వేస్తుంటే బ్రూనో ఇష్టంగా అతడి వద్దకొచ్చి అరుస్తూ ఉంది.
మా అనన్య హస్బెండ్ అయ్యావుగా, నీకు రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నట్టు విక్రాంత్ నవ్వుతూ దాన్ని ఎత్తుకొని, నీకు ఉన్న బ్రెయిన్ కూడా మీ అక్కకి లేదు బ్రూనో, హస్బెండ్ని ఎంత బాగా చూసుకోవాలో దాన్ని కొంచెం చెప్పు అంటూ ఉంటే అక్కడికి పెద్దవాళ్ళు వచ్చి, దాంతో ఆటలేంటి, పూజగదికి రా బాబు అని తీసుకుపోయారు. అక్కడ ఉన్న అనన్య పక్కన నిల్చోపెట్టి ఇద్దరి చేతులకి పసుపు తాళ్లు కట్టి, వారం రోజుల పాటు వీటిని తీయకండి, హనీమూన్ అంటూ ఎక్కడికైనా వెళ్తే మీ జంటను ఎవరైనా చూస్తే దిష్టి తగలకుండా ఉండేందుకు ఇవి రక్ష తోరణాలు, మీకెందరి కళ్ళు పడ్డాయో ఏంటో అన్నారు. అనన్య విక్రాంత్ వైపు చూసి కోపంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ, హనీమూనా? అప్పుడా? అలాంటివేమీ లేవు, నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది మామ్, ప్లీజ్ ఇలాంటి ప్లాన్స్ ఏమీ వద్దు, మీకోసం చేతికున్న తోరణం తీయను కానీ హనీమూన్ లాంటి ప్రోగ్రామ్స్ పెట్టకండి అని తేల్చి చెప్పింది. విక్రాంత్ కూడా అంతే గట్టిగా, నాకు మాత్రం పనిలేదనుకున్నారా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది అన్నాడు. ఆ పెద్దలు నవ్వుతూ, మాకు తెలుసురా మీరు ఇలాగే అంటారని, మీరెలాగూ ఎక్కడికి వెళ్లే ప్రోగ్రాం పెట్టుకోరని, కొడుకు కూతురు పెళ్ళైపోయి మా బాధ్యత తీరిపోయిన సందర్భంగా ఎంచక్కా మేమిద్దరం ఎఫ్ఎంని గోపిని వెంట పెట్టుకుని దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకొని ఒక నెల రెండు నెలల తర్వాత వస్తాం. అంతవరకు మీ ఏకాంతానికి ఇంట్లో ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు కదా. పగలంతా ఆఫీస్ వ్యవహారాలు చూసుకొని ఇంటికి వచ్చాక మా డిస్టర్బ్ ఉంటే ఎలా, అందుకే ఈ ప్లాన్ చేశాం అని వాళ్ళ తల్లులు ఒకేసారి విషయం చెప్పారు. అంతే, అనన్య షాక్ అయింది. ఏంటి మీరు తీర్థయాత్రలకు వెళ్ళిపోతారా? అదేం కుదరదు మామ్, నీ ఆరోగ్యం బాలేదు, నువ్వెక్కడికి వెళ్ళకు, కావాలంటే మనమిద్దరం మన ఇంటికి వెళ్ళిపోదాం అని మాట పూర్తి కాలేదు. విక్రాంత్ కలగ చేసుకుని మంచి నిర్ణయం తీసుకున్నారు. మీకు నచ్చిన ప్రదేశాలకు వెళ్ళి ప్రశాంతంగా దైవ దర్శనాలు చేసుకురండి, నాకేం అభ్యంతరం లేదు. వెంట ఎఫ్ఎం ఇంకా గోపి ఉంటారుగా, మీకు శాంతిగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్న కొందరి తిక్క కుదర్చాలి, ఆలోగా మీకు అనవసరమైన టెన్షన్ ఎందుకు? అనన్య ఉరిమి చూసింది. అక్కడ ఉన్న పెద్దవాళ్ళు నవ్వుతూ, మనం అడ్డమని ఎంత సింపుల్గా ఓకే చెప్పేశాడు అనుకుంటా ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. అనన్య అతడి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోయింది. అతడు నవ్వుతూ అనన్య అని ఆమెను పిలుస్తూ వెనక్కి వెళ్ళాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.